రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకైతే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది అనమాట. అలా చేసినట్లయితే అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది కామెంట్ చేస్తున్నారు అన్న, అందులో చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు ఏ మార్కెట్లో బెస్ట్ ఉంటుంది. ముఖ్యంగా గుంటూరులో టూ జీరో ఫోర్ త్రీకి డబ్బీకి కడ్డీకి డిమాండ్ లేదు కదా, మేము ఎక్కడ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు చాలామంది కొన్ని కొన్ని ఏరియాల్లోన ఏసీలో పెట్టడం జరిగిందనమాట. ఈ వీడియోనైతే ఫుల్ లెంత్ అయితే చూడండి, స్కిప్ చేయొద్దండి, do not miss it. ఎందుకంటే చాలామందికి తెలుసాలి. ఎందుకంటే చాలామంది మిర్చి ఏసీల్లోన పొందుపరిచారు. ఎందుకంటే అప్పుడున్న మార్కెట్ రేట్లకు ఇప్పుడున్న మార్కెట్ రేట్లకు తేడా ఉంటుందేమో అని చాలామంది అయితే ఆ భ్రమలో ఉండి మనం కూడా ఇంక్లూడింగ్ నేను కూడా చాలామంది వాళ్ళకి తెలిసిన ఏరియాలో ఎక్కడ దొరుకుద్దంటే అక్కడే తీసుకెళ్ళారు. చాలామంది మార్కెట్కు చాలా దూరం ఉండే ఏ ప్లేసుల్లో కూడా పెట్టారు. ఎందుకంటే మార్కెట్ వచ్చేసి ఒక రెండు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్ల తేడాలో ఉన్నా కూడా చాలామంది విజయవాడలో ఉందన్నా కూడా మన సైడ్ నుంచి తీసుకొని పోయి కూడా అక్కడికి పెట్టడం జరిగింది. మెయిన్ వచ్చేసి ఇప్పుడు రేట్లు అనేవి తగ్గినాయి. ఇప్పుడు అక్కడ అడిగే వాళ్ళు లేరు ఏసీల దగ్గర, అసలుకి మార్కెటింగే జరగటం లేదు సరిగ్గా. అంటే డబ్బులు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. ముఖ్యంగా అన్ని స్టాకులు ఉన్నాయి, స్టాకులు ఉండబట్టి అంత కోటి కోటిన్నర సరుకు అంటున్నారు కదా, ఇప్పుడు ఎవరు కొనుగోలు చేయటం లేదు కదా, మళ్ళీ మేమేం చేసుకోవాలి? ముందుగా మనము ఏం పాటించాలి అనుకుంటే, మీరు యాభై నుంచి వంద బస్తాలు ఉంటే గిన, మీరు యాభై యాభై ఉంటే గిన, నేను చిన్నపాటి రైతులకైతే ఫస్ట్గా చెప్తున్నాను, యాభై నుంచి ఇంకో యాభై ఒక రైతువి మిక్స్డ్ చేసుకొని ఒక బొలెరో మాట్లాడుకొని వెళ్ళినట్లయితే మీకు మార్కెటింగ్ ఎక్కడ బాగుంటుంది అనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. మీరు అది కూడా చెప్పండి అంటే గిన, మార్కెటింగ్ అంటే డబ్బీ కడ్డీ two zero four three, Sarpan one zero two, six two six three, elite four double six, double five three one రకాలు మీవి ఏ ఉన్నా కూడా, అంటే అవి కొద్దిగా అవి కొద్దిగా అవి కొద్దిగా వేసిన రైతులు ఉన్నా కూడా, లేదా అన్నీ ఒకటే సెగ్మెంట్లో వేసిన రైతులు ఉన్నా కూడా, వాళ్ళ సరుకు ఏసీల్లో ఉన్నా కూడా మీరు బ్యాడ్కి తీసుకొని రండి. ఎక్కడైనా కానీ, నేను చెప్పిన అంగడి అని కాదు, మీరు చెప్పిన అంగడి ఎక్కడైనా తీసుకొని రండి. బిల్ టు బిల్ వేసుకోండి. మీరు వాళ్ళు వేసిన రేటుకే ఇవ్వద్దండి. ఒక వెయ్యి రెండు వేలు అడ్వాన్స్గా మీరు అమ్మాలనుకున్న రైతులకు మాత్రమే. ఎందుకంటే మీరు మళ్ళీ మేము బ్యాడిగిలో పెట్టి మళ్ళీ ఆ రోజు అమ్ముకుందామన్నా డబుల్ పడుతుంది రేటు. వద్దు, మీకు ఏసీల దగ్గర వ్యాపారాలు అయ్యి ఏసీ వాళ్ళు మోసుకుంటేనే ఎక్కడైనా కానీ అమ్మకాలు స్టార్ట్ చేసుకోండి. ముఖ్యంగా చాలామంది అధిక వేల బస్తాల్లో కూడా చాలామంది పంట తీసిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఎందుకంటే పోయినసారి దిగుబడికి ప్రాధాన్యత ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ సంవత్సరంకి వచ్చేపాటి వర్షాల వల్ల నష్టపోతున్నారు. ఇప్పుడు పెట్టుబడుల సమయం చాలా చాలామంది అమ్ముకుంటున్నారు అనమాట. చాలామంది ఒక కామెంట్స్ అయితే చేస్తున్నారు, అందులో చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, గుంటూరు ఏరియాలో టూ జీరో ఫోర్ త్రీ తక్కువగా సేల్స్ అవుతున్నాయి, ఎందుకు ముఖ్య కారణం? ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ముంబై, ఢిల్లీ వ్యాపారస్తులు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు ముంబై పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ పెద్ద నగరాలు, అక్కడ నుంచి వ్యాపారస్తులు డబ్బు అధిక ధరలు వెచ్చించి తీసుకొని వచ్చి అక్కడ క్రయ విక్రయాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్స్పోర్టు అండ్ ఇంపోర్టు చేసుకోవాల్సిన పరిస్థితి, అయినా మనకు ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ ఒక్క పంటకైనా గిట్టుబాటు ధర అనేది మెయిన్ అనమాట. మనకు గిట్టుబాటు ధర లేక ఇప్పుడు ఈ రోజున ఇక్కడ ఉన్నాం అనమాట. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది పంటలు నష్టపోయినారు. పంటలు నష్టపోయినా కూడా ఈ సరుకు అయితే అంత డిమాండ్ అయితే లేకపోవచ్చు. ముఖ్యంగా ఎందుకంటే పదే పదే నేను అమ్ముకున్నాను కూడా చెప్పాను. ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా అమ్మండి అమ్ముకోండి అని ఒక్కరు కూడా చెప్పడం లేదు. ఎందుకు మీకు అదొకటి గుర్తించాలి. ఎందుకంటే డబ్బులు మనకు పోతాయి. ఎవరు రైతుగా నేను కాదు, ప్రతి ఒక్కరి పరిస్థితి అదే అనమాట. ఎందుకంటే మనకు ఇన్నాళ్ళు ఉండి ఒక రెండు మూడు వేలు పెరిగితే ఏం పెద్ద పెరిగినట్లు కాదు. మనకు కూడా మహా అంటే ఈరోజు ముప్పై వేలు ముప్పై రెండు వేలు వచ్చినా కూడా డబ్బు దానికైతే న్యాయం చేయలేని పరిస్థితి. పెట్టుబడులు గణనీయంగా పెరిగినాయి, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, పెట్టుబడి ఎక్కువ వస్తుంది, మనకు రాబడి తక్కువగా వస్తుంది. ఈ సంవత్సరం కూడా మిరప సాగు చేసిన ప్ర ప్రతి ఒక్క రైతు పరిస్థితి ఇదే కూడా అనమాట. ఎందుకంటే ఉండిన సరుకు కన్నా రేటు వస్తుంది కదా అని దానికి కూడా వచ్చే అవకాశాలు అయితే మెండుగా అయితే ఏమీ లేవు. ఎందుకంటే కాస్తో కూస్తో ఒక వెయ్యి రెండు వేలు రావచ్చు, కానీ ఎక్కువ హైక్ అయితే లేదు. ఎందుకంటే చాలామంది నలభై వేలు యాభై వేలు అమ్మాలనుకున్న రైతులకైతే ఈ వీడియోనైతే వాళ్ళకి ఈ రీల్ కానీ ఈ వీడియో కానీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది. అయినా అర్థమవుతున్నా కూడా అమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు మంచి ధరకు అడిగినా కూడా మీరు వదలలేని. ఎందుకంటే మంచి ధర అని నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఉన్నిన కాటికి ఆ ధర అయితే మనకు రెస్పాన్సిబుల్గా ఉంటుంది. ఎందుకంటే మనకు గౌరవంగా ఉండాలనుకుంటే యాభై వేలు ఉండాలి రేటు. అయినా మనము రైతులంతా ఒకటేసారి విత్తడం జరిగింది. ఒకటేసారి రేట్లు పెరిగేదానివల్ల పోయినసారి సాగు ఎక్కువైందనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అమ్ముకోవడానికి మార్కెటింగ్ లేదు. మార్కెటింగ్ లేని చోట మార్కెట్కే తీసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. అప్పటికైనా మీకు అదే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బ్యాడిగ, హుబ్లీ, ఈ గుంటూరు ఈ మూడు వచ్చేసి మెయిన్గా మనకు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే బ్యాడికి ఎక్కువ వస్తుంది సరుకు. బ్యాడికి ఎక్కువ వచ్చినాక చాలామంది హుబ్లీ దగ్గర అవుతుంది అనుకున్న రైతులు హుబ్లీకి వెళ్తారు. ఎందుకంటే ఇది కూడా పోయినసారి మార్కెట్లో బాగా మంచి రేట్లు పీకిందనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే మనకు చూసుకున్నట్లయితే అక్కడ తేజ రకాలకు two seven three wonder hot చిన్నపాటి సీడ్స్ ఏమన్నా ఉన్నిలే గుంటూరు రకాలకు కానీ అధిక డిమాండ్లోనే నడుస్తాయి. ఎందుకంటే తెలంగాణ ఏరియాకు మంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న వ్యాపారస్తులు తొందరగా రావడం, తీసుకెళ్ళడం అట్లాంటి పనులు అయితే అక్కడ బాగా పెద్దది మార్కెట్ అయినా కూడా లావు రకాలకి తక్కువగా ఉంటుంది డిమాండ్. ఎందుకంటే మంచి సీజన్లో కాస్త కూస్త ఉండొచ్చు కానీ డిమాండ్ అనేది తగ్గిపోయింది ఇప్పుడు గుంటూరు మార్కెట్లో. ఎందుకంటే అధిక ధరలు అంటే అధిక ధరలు రావడం వల్ల చాలామంది సాగు ఎక్కువ చేయడం జరిగింది. నిల్వ శాతం ఎక్కువగా ఉంది. నిల్వ శాతం ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రైతులు అమ్మలేని స్థితిలో ఉన్నారు. అప్పుడు ఏమైందంటే బయర్స్ తక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు బ్యాడిగిలో బయర్స్ కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. సరుకు ఇప్పుడు వేసే రైతులు తక్కువ ఉన్నారు. అంటే పోతున్నారు కానీ అమ్ముకొని వచ్చే రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడికే వెళ్తున్నారు. మీరు కూడా అమ్మాలనుకుంటే గిన బ్యాడిగి కానీ తీసుకొచ్చుకోండి. ఎందుకంటే బ్యాడిగి కానీ హుబ్లీ కానీ జరుగుతున్నాయి వ్యాపారాలు అయితే. ఈ గుంటూరు ఏరియాలో నడుస్తున్నాయి, మనం లేదంటాం లేదు. లావు రకాలకి డిమాండ్ అయితే కాస్త తక్కువ ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు వాపోతున్నారు, అన్నా నేను ఈరోజు తీసుకొస్తా, రేపు తీసుకొస్తాను. మనం అది కాదు కానీ రేట్ ఎక్కడైనా కానీ అక్కడే ఇదే రేట్సే పడితే గిన చాలా ఒక రెండు వేలు మూడు వేలు అయితే డిఫరెన్స్ అవుతుంది, మనం లేదంటాం లేదు. అయినా కూడా రెండు వేలు మూడు వేలు డిఫరెన్స్ అవుతున్నా కూడా చాలామంది వ్యాపారస్తులు మోసగాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే సరుకు కొన్నాక ఒక ఐదు లక్షలు అక్కడ అకౌంట్లోకి వేసి ఇంకా రావాల్సిన ఐదు పది లక్షలు వాళ్ళు నెత్తిన పెట్టిపోయే రైతులు ఉన్నారు. దాన్ని మీరు ఎలా చేసుకోవాలంటే ఏసీ వాళ్ళకి, అంటే కొత్త వాళ్ళు కొత్తగా ఉన్న రైతులకైతే తెలుస్తుంది ఇది. మీరు ఏసీ వాళ్ళకి ఇంక్లూడింగ్ అండి, వాళ్ళకి రూపాయి కమిషన్ పోయినా చింది లేదు. మీరు అమ్మాలనుకున్నప్పుడు ఆ రూపాయి కమిషను రెండు రూపాయల కమిషను వదిలేస్తే మనకు <clears throat> కింటానికి వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు రావచ్చు మ్యాక్సిమం ఖర్చు. ఎందుకంటే ఇరవై వేలు పోయినా పర్సెంటేజ్ ప్రకారం ఐదు వందల ఐదు నుంచి ఎనిమిది వందలు అయితే పడుతుంది. దాన్ని వదిలేసుకుంటే మినహాయింపు మన వచ్చే డబ్బుల్ని చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక రెండు వేలు మూడు వేలు ఎక్కువ పెడుతున్నా అంటే డబ్బులు దానికి ఆలోచన చేసి ఇవ్వండి. ఎందుకంటే చాలామంది మోసపోయే రైతులు. ఎందుకంటే పంట పండించి కష్టపడి రేపొద్దున మనం వాళ్ళతో డబ్బులు వసూలు చేసుకోలేకున్నప్పుడు ఇంట్లోన అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. మనం కట్టాల్సిన వాళ్ళు కూడా కట్టలేని పరిస్థితి. ఎందుకంటే నమ్మకస్తునికి ఇవ్వండి. నమ్మకస్తుడు అంటే ఏసీ వాళ్ళకి నమ్మకం ఉంటుంది. వాళ్ళు ఒక రూపాయి కమిషన్ తీసుకున్నా కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చే పొజిషన్లో ఉంటేనే తీసుకుంటారు, లేకుంటే వద్దనుకుంటారు అనమాట. అందుకే ముందునే ఏసీ వాళ్ళతోనే ఇంక్లూడ్ కాండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అమ్ముకున్నారు, నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. చాలామంది మనసు కత్తికేంటి అది. ఎందుకంటే చాలామంది మిరపలో వ్యాప పంట పండించేది ఒక ఎత్తు, అమ్ముకునేది ఒక ఎత్తు, అమ్ముకున్నాక డబ్బులు వేసేది ఒక ఎత్తు అనమాట. చాలామంది ఇక్కడ మార్కెటింగ్లో ఏమవుతుందంటే కమిషన్ తీసుకుంటున్నారు, డబ్బులు మనకి ఇచ్చేస్తున్నారు. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇంతకుముందు బ్యాడిగిలో కూడా సీజన్లో రెండు నెలలకు పడినాయి డబ్బులు, నెల రెండు నెలలకు మూడు నెలలకి. ఇప్పుడు అట్లా పొజిషన్ అయితే లేదనమాట. మీకు ఎవరికైనా తెలియకున్నా కూడా నీకు కింద నా నంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. మీకు నంబర్లు అయితే పెడతా. నాకున్న కాంటాక్ట్స్లో ఏ పది పదహైదు అంగళ్ళ నంబర్ ఉన్నా కూడా ఇచ్చేస్తా. మీరు ఏ అంగడికైనా వెళ్ళండి, ఎక్కడైనా అమ్ముకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రైతు నష్టపోకూడదని ఈ వీడియో తీయడం జరుగుతుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు టూ జీరో ఫోర్ త్రీకి గుంటూరు ఏరియాలో ఉన్న, విజయవాడ ఉన్న ఏరియాలు, ఒంగోలు ఈ ఏరియాలో పెట్టుకున్న రైతులు మీరు ఎక్కడైనా అక్కడ చాలామంది నంద్యాలలో కూడా పెట్టడం జరిగింది. నంద్యాల, తాడిపత్రి, అంటే నా ఏ మూల పడిన ఏసీల్లో కూడా అట్లే స్టాక్ చేసినారు. చాలామంది బూజు వచ్చిపోయినాయి. మీకు ఒకటి అర్థమవుతుందో లేదో, మీ సరుకును చెక్ చేసుకున్నారా? First first of all check చేసుకొని రీప్యాకింగ్ చేసుకున్నారా? నీరు వాటర్ వాటర్ సోర్స్ ఎక్కువ ఉంటే, ఈసారి వాటర్ సోర్స్ ఎక్కువ ఉన్న రైతులు ఎవ్వరూ చెక్ చేయలేదు. ఏ ఏసీ వాళ్ళు ఊరిని క్యూ క్యూ లైన్ కట్టి దాంట్లో కేసు వచ్చినాం అంతే. మళ్ళీ రిటర్న్ ఆ రేటు లేకపోయేసరికి ఎవ్వరు దాని ముఖాన్ని కూడా చూడలేరు. చాలామంది నిన్న లేక మొన్న ఇరవై ఒక్క వెయ్యి టెండర్ వేసినారు. మా ఊరు వాళ్ళే టెండర్ వేసింటే పదహైదు వేలకి పదహారు వేలకి అడుగుతున్నారు. ఎందుకంటే టెండర్ వేసినా కూడా ఆ సంచికి వస్తే అన్నీ బూజు పట్టిపోయినాయి. మీరు అదొకటి గమనించండి. ఎందుకంటే రైతుగా మనము ఎంత నష్టపోతామంటే ఉన్నిన కాటికే మళ్ళీ ఐదు ఆరు వేలు డిఫరెన్స్ అంటే రైతు ఎక్కడ పోతాడు? మీరు కూడా ఆలోచన చేయండి. వాటర్ ఎవరిదన్నా ఎక్కువ అనుకుంటే మీరు ఇంకా ముందుకే రేటు జంప్ అవుతుంది అనుకున్న రైతులు మీరు అమ్మల్లా అనుకుంటే గిన మీరు వెళ్ళి మీ ఏసీల దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడైతే పెట్టింటారో బాండ్ తీసుకెళ్ళి అక్కడ చెక్ చేసి ఒక రోజు ఉండి కానీ మీరు దగ్గరుండి రీప్యాకింగ్ చేసి పెట్టుకోండి, మీకు రేట్ వస్తుంది. అది లేదు అవసరం ఉంది అనుకుంటే గిన ఆ వచ్చిన సరుకును తీసుకెళ్ళి అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఏసీలు బాడుగ కట్టలేని స్థితిలో కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక లక్షన్నర రెండు లక్షలు లోన్ తెచ్చుకున్న రైతులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇది గమనిక. లేదు వాళ్ళు తారతీడు చేసి తక్కువ వేస్తున్నారంటే గిన మేము మార్కెట్కి పోతామని బయట డబ్బులు తీసుకుని వచ్చి కానీ ఆడ కట్టేసి మీరు పోయి మార్కెట్కి అమ్ముకోండి. ఎందుకంటే మార్కెట్కి పదికి పదివేలు అయితే డౌన్గా లేదు. ఎందుకంటే నా రెండు మూడు డిఫరెన్స్ అవుతుంది. వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు వడ్డీ తగ్గట్టుగా వాళ్ళు వడ్డీ కట్టేసి మిగతావి మనం రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపగలరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కండి.